అందరికీ ఉగాది శుభాకాంక్షలు. 2025 విశ్వావసునామ సంవత్సర రాశి ఫలాలు చూద్దాం. కర్కాటక రాశి వీరికి ఏడాది ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3గా కనిపిస్తోంది. ఈ ఏడాది కర్కాటక రాశి వారికి విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వృత్తి, ఆర్థికం, ప్రేమ, వివాహ జీవితం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాది కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. 9వ ఇంట్లో శని సంచారం వల్ల ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా గుండె సంబంధిత సమస్యలు కూడా కనిపిస్తున్నాయి. సంవత్సరం ప్రారంభం నుంచి ఏప్రిల్ నెల వరకు మీకు సమస్యలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నడుము, జననాంగాలు లేదా నోటికి సంబంధించిన సమస్యలు కూడా కనిపిస్తున్నాయి. వీటికి సంబంధించి ఏదైనా అనారోగ్య సమస్య ఉంటే 6 నెలల కాలంలో మీ ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండడం మంచిదనేది జాతకం బట్టి తెలుస్తోంది. శని సంచారం మార్చి తర్వాత 9వ ఇంటిని వదులుతారు. దీని తర్వాత మీ ఆరోగ్య సమస్యలు క్రమంగా మెరుగుపడతాయి. మే నెల మధ్య నుంచి బృహస్పతి 12వ ఇంటికి వెళ్తారు. ఇది నడుము, కడుపుకి సంబంధించి కొన్ని సమస్యలకు దారితీస్తుంది. గతంలో ఈ సమస్య వచ్చిన వారు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆరోగ్యం విషయంలో ఆరోగ్యకరమైన ఆహారం పాటించడం మంచిది. సరైన నిద్ర కూడా పాటించండి. కర్కాటక రాశి వారికి విద్య ఫలాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఈ సంవత్సరం విద్య పరంగా సాధారణంగానే ఉంటుంది. చాలా వరకు ప్రయోజనకరమైన ఫలితాలు పొందవచ్చు. ఉన్నత విద్య చదువుకునేవారు ఉన్నత విద్యా సంబంధమైన బృహస్పతి ఈ సంవత్సరం మీ 5వ ఇంట్లో ఉంటారు. సో ఇది మీకు చదువులో మెరుగైన ఫలితాలు ఇచ్చేలా కనిపిస్తోంది. సంవత్సరం ప్రారంభం నుంచి మే నెల మధ్య వరకు అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. మే నెల మధ్యకాలం తర్వాత బృహస్పతి మీ 12వ ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఈ సమయంలో కొంత బలహీన పరిస్థితి ఉంటుంది. కేవలం ఇది ఒక నెల అంటే మే, జూన్ ఈ నెలల మధ్య మాత్రమే కనిపిస్తుంది. కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఉన్నా ఆ పరిస్థితిని మీరు చక్కబెడతారు. ఈ ఏడాది విదేశాల్లో చదివే పిల్లలు అద్భుతమైన ఫలితాలు పొందుతారు. వారు పుట్టిన ఊరు నుంచి దూరంగా వెళ్ళి చదువుకుంటున్న ఆ విద్యార్థులు విజయం సాధిస్తారు. ఉద్యోగంలో గుర్తింపు ఉంటుంది. ఇక రాణింపు కూడా సాధిస్తారు. తొలి ఉద్యోగం మంచి జీతంతో ప్రారంభిస్తారు. ఉన్నత విద్యను కోరుకునేవారు ఈ ఏడాది మీరు ఏ ప్రయత్నం చేసినా ఫలితాలు బాగుంటాయి. మే నెల తర్వాత నుంచి అద్భుతంగా ఉండబోతోంది. ఈ సంవత్సరం ప్రారంభం కొన్ని నెలలు అంటే ఏప్రిల్ వరకు అదనపు శ్రమ అవసరంగా కనిపిస్తోంది. మీరు ఏడాది చివరి సమయానికి మంచి విజయాలు అందుకుంటారు. అనుకున్నది సాధిస్తారు. ఇక ప్రభుత్వ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ కోసం చూసి చాలా ఏళ్లుగా ఉద్యోగాలు సాధించాలనుకునే వారికి కూడా కర్కాటక రాశి వారికి ఈ ఏడాది 70% అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. కర్కాటక రాశి వారి వ్యాపారం ఏ విధంగా ఉందో చూద్దాం. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం కొంత మెరుగైన ఫలితాలు అందిస్తోంది. వ్యాపారపరంగా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మెరుగైన లాభాలు పొందుతారు. మార్చి నెల తర్వాత శని ప్రతికూలత కారణంగా ఉద్యోగం, వ్యాపారంలో కొంత ఇబ్బందులు రావచ్చు. ఈ సమయం కాస్త జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో కొన్ని సమస్యలు తలెత్తుతాయి. శని వ్యాపారంలో మీకు ప్రతికూల పరిస్థితులు ఏర్పడవచ్చు.
కొందరికి సరుకుని ఇచ్చి మోసపోవచ్చు లేదా క్రెడిట్ ఇచ్చి నగదు రాకపోవచ్చు. మే నెల తర్వాత నుంచి 6 నెలలు ఈ అప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మే నెల వరకు కాస్త వ్యాపారంలో బాగానే ఉన్నా ఆ తర్వాత మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. కర్కాటక రాశి వారి కెరీర్ ఏ విధంగా ఉందో చూస్తే కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఉద్యోగపరంగా కొంత ప్రయోజనకరంగా ఉంటుంది. గత ఏడాది మీకు వచ్చిన సమస్యలు ఈ ఏడాది ప్రథమార్థంలోనే దూరమవుతాయి. మిమ్మల్ని ఎవరైతే నమ్మలేదో వాళ్ళే ఇప్పుడు మిమ్మల్ని నమ్మి మంచి పనులు మీ చేత అప్పచెపుతారు. మే నెలలోపు సమస్యల నుంచి దూరమవుతారు. గతాన్ని విడిచిపెడతారు. మార్చి నెల తర్వాత మీ లక్ష్యాల కోసం ముందుకు వెళ్తారు. మంచి ఉన్నత ఉద్యోగం, బ్యాంకులు, ఇన్సూరెన్స్ కంపెనీలు ఇలాంటి జాబ్స్ చేసేవారికి ఉన్నత స్థితి కనిపిస్తోంది. మార్కెటింగ్ సంబంధిత రంగాల్లో వ్యక్తులు కూడా ఈ ఏడాది మంచి విజయం సాధిస్తారు. ఏప్రిల్ మే నెల మధ్య భాగం చాలా బాగుంది. మే నెల మధ్యకాలం తర్వాత బృహస్పతి 12వ ఇంట్లో ఉంటారు. ఈ సమయంలో మరింత కష్టపడాల్సి ఉంటుంది. మీ ఉన్నత ఉద్యోగులు అంటే మీ బాస్ల దగ్గర జాగ్రత్తగా ఉండాలి. మే నెల తర్వాత నుంచి మీకు ప్రమోషన్ విషయంలో కాస్త వారి వల్లే అనుకూలత ఉంటుంది. ఈ సమయంలో ఇబ్బందులు, తగువుల జోలికి వెళ్ళవద్దు. మీ సహోద్యోగులతో కూడా జాగ్రత్తగా మెలగండి. మే నెల తర్వాత మీ కష్టానికి ప్రతిఫలం ఉంటుంది. మొత్తానికి ఉద్యోగంలో గత సంవత్సరంతో పోల్చితే ఈ సంవత్సరం ఉపాధి, ఉద్యోగపరంగా చాలా మెరుగ్గా ఉంది మీ జాతకం. కర్కాటక రాశి వారికి ఆర్థికంగా ఈ ఏడాది ఏ విధంగా ఉందో చూస్తే కర్కాటక రాశిలో జన్మించిన వారికి 2025 సంవత్సరం ఆర్థికంగా కొంత మెరుగ్గా ఉండే అవకాశాలే ఉన్నాయి. సమస్యలు పూర్తిగా పరిష్కారం అవుతాయని చెప్పలేం. శని ప్రతికూల ప్రభావం వల్ల మార్చి నెల తర్వాత డబ్బుల విషయంలో కొంత ఇబ్బందులు పడవచ్చు. కానీ మరీ అంత ఆర్థికంగా వెనుకబడరు. మే నెల తర్వాత రెండవ ఇంట్లో కేతు ప్రభావం కనిపించడం ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం ఆర్థిక పరిస్థితి గత సంవత్సరం కంటే మెరుగ్గానే ఉంటుంది. ఇక మరో ఆనందకరమైన విషయం, ఆర్థిక అంశమైన బృహస్పతి సంవత్సరం ప్రారంభం నుంచి మే నెల మధ్య వరకు మీ లాభాల ఇంట్లో ఉంటారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం ఇస్తుంది. మంచి సంపాదన పొందుతారు. దానికి తగ్గట్టే ఖర్చులు, కష్టాలు వస్తాయి. వాటిని ఎదుర్కొని ధైర్యంగా నిలబడాలి. అంటే తల్లిదండ్రుల ఆరోగ్యం లేదా పిల్లల ఆరోగ్యం, చదువుల విషయంలో డబ్బులు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. మే నెల తర్వాత ఖర్చులు పెరగవచ్చు. కాబట్టి పొదుపును జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం కూడా కనిపిస్తోంది. ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. కర్కాటక రాశి వారికి ప్రేమ జీవితం ఏ విధంగా ఉందో చూస్తే కర్కాటక రాశి వారికి ఏడాది ప్రేమ జీవితం చాలా బాగుంది. మీ ప్రేమని పెద్దలు యాక్సెప్ట్ చేయవచ్చు. మీ ప్రేమ జీవితం చాలా బాగుంటుంది ఈ ఏడాది 6 నెలల తర్వాత. ఏది ఏమైనప్పటికీ మే నెల తర్వాత మీకు చాలా అనుకూలమైన సమయమే కనిపిస్తోంది. మీ ప్రేమకి గ్రీన్ సిగ్నల్ రావచ్చు పెద్దల నుంచి. పెద్దలే దగ్గరుండి మీకు పెళ్లి చేయవచ్చు. కర్కాటక రాశి వారికి వివాహ జీవితం ఏ విధంగా ఉందో చూద్దాం. వివాహ వయసు చేరుకున్న కర్కాటక రాశి వారు తొందరగా వివాహం చేసుకోవాలనుకుంటున్న వారికి తొలి 6 నెలలు చాలా అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది ఈ ఏడాది రాశి ఫలాల్లో. బృహస్పతి సంవత్సరం ప్రారంభం నుంచి మే నెల మధ్య వరకు మీ లాభాల ఇంట్లో ఉంటారు. వివాహానికి ఇది చక్కటి అనుకూలమైన సమయం.
ప్రేమ వివాహం కోసం ప్రయత్నిస్తున్న వారి కోరిక ఈ సంవత్సరం ఖచ్చితంగా నెరవేరుతుంది. మే నెల మధ్యకాలం మీకు అనుకూలమైన సమయం. ఈ సమయంలో పెళ్లిళ్లకు అనుకూలంగా కనిపిస్తోంది. ఎప్పటి నుంచో పెళ్లి కోసం చూస్తున్న వారికి మే, జూన్ ఈ 2 నెలలు అనుకూలమైన సమయంగా కనిపిస్తున్నాయి. ఈ ఏడాది మీకు మంచి భాగస్వామి వస్తారు. ఎంతో కాలంగా వివాహం కోసం చూస్తున్న వారికి ఒక అద్భుతమైనటువంటి ఏడాదిగా ఉంటుంది ఇది. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. నాగులకి పూజలు చేయండి. సర్పదోషాలు ఉంటే వాటికి సంబంధించి పరిహారాలు చేసుకోండి. ఈ ఏడాది వివాహానికి చాలా అనుకూలంగా కనిపిస్తోంది గడిచిన 4 సంవత్సరాల కంటే. ఈ ఏడాది May, June, July, August, September వివాహ బంధానికి ముడిపడే సమయంగా కనిపిస్తోంది. కర్కాటక రాశి వారికి కుటుంబ జీవితం చూస్తే ఈ సంవత్సరం కర్కాటక రాశిలో జన్మించిన వారు కుటుంబ సమస్యల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సంవత్సరం ప్రారంభం నుంచి మార్చి నెల వరకు రెండవ ఇంటిపై శని ప్రభావం ఉంది. కుటుంబ సభ్యులతో సంబంధాలు దెబ్బతింటాయి. తల్లిదండ్రులు, అన్నదమ్ముల మధ్య కూడా కొన్ని వివాదాలు రావచ్చు. ముఖ్యంగా ఆస్తుల విషయంలో కోర్టు కేసుల వరకు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. బ్యాంకులు, డిపాజిట్లు, ఇన్సూరెన్స్ డబ్బుల విషయంలో కుటుంబంలో విభేదాలు రావచ్చు. రెండవ ఇంటి నుంచి శని ప్రభావం మార్చి నెల తర్వాత ముగుస్తుంది. ఇది మీ కుటుంబ సంబంధాలపై ప్రభావాన్ని చూపిస్తుంది. మే మధ్య నుంచి రాహుకేతువుల ప్రభావం రెండవ ఇంటిని ప్రభావితం చేయడం కూడా ప్రారంభమవుతోంది. మీరు చేసే కొన్ని మిస్టేక్స్ వల్ల కొంతమంది కుటుంబ సభ్యులు ఒకరికొకరు దూరంగా ఉండడానికి కారణమవుతారు. ఒకరితో ఎప్పుడూ పోల్చుకోకండి. ఆస్తి ఇంకా నిర్మాణ విషయానికి వస్తే కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం సాధారణంగా ప్రయోజనకరంగా ఉంది. మీరు మొదటి 3 నెలల తర్వాత ఎప్పుడైనా కొత్త ఇంటి నిర్మాణం చేపట్టండి. కొత్త ఇంటి కొనుగోలు, నిర్మాణం లేదా కొత్తగా స్థలం కొనుగోలు చేయడం, పొలం కొనుగోలు చేయడం, వ్యవసాయ క్షేత్రాలు, ఫామ్ హౌస్లు ఇలాంటివి ఏర్పాటు చేసుకోవచ్చు. తొలి 3 నెలల తర్వాత మీకు మరింత అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది. మిగిలిన 9 నెలల కాలం. ఈ సంవత్సరం వాహనాలకు సంబంధించి చూస్తే ఈ సంవత్సరం కారు లేదా బైక్ కొనుగోలు చేయాలనుకునే వారికి ఒక మంచి అవకాశం కనిపిస్తోంది. కొత్తగా కారు, బైకు కొనాలనుకునే వారికి 100కి 100% అనుకూలమైన సమయం. దూర ప్రయాణాలకు దూరంగా ఉంటే మంచిది. ఒంటరి ప్రయాణాలు కూడా అంత సురక్షితం కాదు. ఉన్నత విద్యకు పంపిన మీ పిల్లలు ప్రయోజకులవుతారు. మంచి ఉన్నత ఉద్యోగాల్లో చేరతారు. సంతానం కోసం చూస్తున్న వారు మే నెల తర్వాత శుభవార్త వింటారు. ఈ ఏడాది మీరు విదేశాలకు వెళ్లే అవకాశం కనిపిస్తోంది ఫ్యామిలీ ట్రిప్తో. కర్కాటక రాశి వారికి ఏడాది పరిహారాలు చూస్తే సాధువులు, గురువులను పూజించండి. కర్కాటక రాశి వారి అదృష్ట సంఖ్య 2. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి. ప్రతి మంగళవారం హనుమంతుడి ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకోండి. అంతేకాకుండా తమలపాకు మాలను కూడా స్వామికి ఇవ్వండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించడం మీకు మీ కుటుంబానికి ఎంతో మంచిది. సోమవారం శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకాన్ని చేయించుకోండి. శని అనుగ్రహం పొందడానికి శనివారం నాడు శనిదేవుడికి నువ్వుల నూనె అభిషేకం చేయించండి. ఓం నమః శివాయ.